Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. Friends, already నేను ఒక వన్ వీక్ బ్యాక్ ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఇండియన్ ఆర్మీలో ఇంకొక టెస్ట్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది అనేసి, రైట్? సో ఆ టెస్ట్ అనేది మనకు మెయిన్ ఎగ్జామినేషన్ తర్వాత ఫిజికల్ టైంలో ఉండే అవకాశం ఉంటుందని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో రైట్, ఇది కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు అయితే ఉందండి. మనకు అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారా ఈ టెస్ట్ గురించి కూడా మీకు డీటెయిల్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, ఆ టెస్ట్ ఏంటి అంటే ఇప్పుడు మనకు సైకోమెట్రిక్ టెస్ట్ అనేసి, లైక్ అంటే పిల్లల సైకాలజీ ఎవరైతే సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళ యొక్క సైకలాజికల్ మనకు బిహేవియర్ అనేది తెలుసుకునే దానికి మాత్రమే ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. There are so many factors ఎందుకు ఈ టెస్ట్ కండక్ట్ చేస్తారనే విషయం మీద చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ కండిషన్స్ లో, డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ లో అసలు సర్వైవ్ కాగలరా, అసలు అడాప్టబిలిటీ చేసుకోగలరా పిల్లోడు అనేసే ఉద్దేశంతో ఇలాంటి టెస్ట్లు కండక్ట్ చేస్తారనమాట. లైక్ పెద్ద పెద్ద ఆఫీసర్ సెలక్షన్స్ కావచ్చు, లైక్ ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ సెలక్షన్ కావచ్చు, ఇలా ఈ అన్నింటిలో ఇలాంటి టెస్ట్ అనేది ఒక కామన్ గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. మన ఆర్మీలో కూడా చెప్పుకుంటే ఇంకా లాస్ట్ టైం ఏదైతే Agniveer జరిగిందో వాళ్ళలో కూడా ప్రోటోటైప్ అంటే పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక వన్ ఆర్ టూ ఏఆర్ఓస్ కింద కూడా ఇలాంటి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది అనమాట. రైట్, సో మేబీ ఈ యొక్క Agniveer నోటిఫికేషన్ లో ఈ టెస్ట్ అనేది అందరికీ కంపల్సరీ అనే ఉంటుంది అనే ఒక ఛాన్స్ అయితే మనకు నైంటీ పర్సెంట్ వరకు చెప్పుకోవచ్చు అనమాట. రైట్, సో ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. రైట్, సో ఈ టెస్ట్ ఏం లేదు, చాలా చాలా సింపుల్ గా ఉంటుంది, ఎక్కడ వరి అవ్వాల్సిన అవసరం లేదు. మేబీ మన కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ తర్వాత మెడికల్కు ఫిజికల్కు ఎప్పుడైతే వెళ్తారో ఆ టైంలో కండక్ట్ చేసే అవకాశం ఉంది. మేబీ మొబైల్ ద్వారా కండక్ట్ చేయొచ్చు, లేదంటే ఇంకా సిస్టమ్స్ ప్రొవైడ్ చేసి కండక్ట్ చేయొచ్చు. బట్ ఆన్లైన్ టెస్టే ఉంటుంది కానీ మీరు రాసి పెట్టే టెస్ట్ ఏమైతే ఉండదు అనమాట. సో ఏ విధంగా కండక్ట్ చేస్తారో అనే కాన్సెప్ట్ అయితే ఆ ప్రొసీజర్ అయితే ఇంకా మనకు నోటిఫికేషన్ ద్వారానే తెలియజేస్తుంది, తెలి తెలుస్తుంది అనమాట. రైట్, ఛాన్సెస్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఈ టెస్ట్ అందరికీ ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. రైట్, సో ఇక్కడ మనకు మన సైనిక యాప్ ద్వారా కావచ్చు, సైనిక యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు, ఈ టెస్ట్ గురించి ఒకవేళ వచ్చింది అంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ టెస్ట్ గురించి ఫ్రీ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది అనమాట సైనిక యాప్లో. సైనిక యాప్లో ఫ్రీ మీకు ప్రీమియం కోర్స్ అనేది ఆన్లైన్ లైవ్ కోర్స్ అనేది కూడా లాంచ్ చేసాము. ఒకసారి చూసుకోండి అమ్మా మీరు. లైవ్ కోర్స్ లాంచ్ చేసాము జస్ట్ సిక్స్ డబల్ నైన్ రూపీస్కే. Agniveer జీడీ, ట్రేడ్ మెన్, ఇంకా రానున్న రోజుల్లో మనకు నర్సింగ్ అసిస్టెంట్, క్లర్క్, టెక్నికల్ కూడా మనకు కోర్సెస్ అనేది లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్రస్తుతానికి G D and trade men course అయితే మీకు లైవ్ లో ఉందండి. సో లైవ్ క్లాసెస్ కూడా సేమ్ కోర్సులోనే మీకు లైవ్ క్లాసెస్ లో నా నోటిఫికేషన్ రాగానే లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. కంప్లీట్ మనకు కాన్సెప్ట్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, అండ్ వన్ లైనర్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, లేకపోతే టెస్ట్ సిరీస్లు కావచ్చు, ఒక రెండు వందలు రెండు వందల యాభై టెస్ట్ సిరీస్లు కావచ్చు. పర్ఫెక్ట్గా మీకు యాభై క్వశ్చన్స్ కు నలభై నుంచి నలభై ఐదు క్వశ్చన్స్ కరెక్ట్ గా పెట్టే విధంగా మనకు ఈ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది, right? So S S C G D course first time launch చేయడం జరిగింది. మీకు తెలుసు, చాలా మంది ఆ యొక్క కాంటెంట్ గురించి చాలా చాలా మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట, రైట్? సో అంతకంటే మంచిగా ఆర్మీ Agniveer కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. మిస్ అవ్వద్దండి, రైట్? మిస్ అవ్వద్దు. Just six double nine rupees. So అన్నెసరిగా అక్కడికి ఇక్కడికి ఎక్కడికి అనేసి ఏది కాకుండా పోవద్దు. మెరిట్ మార్క్స్ అనేది గ్యారంటీగా వస్తాయి ప్రాపర్గా మీరు మన కోర్సు కింద ఫాలో అయ్యారంటే అనమాట. ఇది గ్యారంటీ, రైట్? ప్రాపర్గా కోర్సు ఫాలో అయినంటే మెరిట్ మార్క్స్ గ్యారంటీగా వస్తాయి. నలభై క్వశ్చన్స్ మినిమం అయితే మీరు పెట్టగలరు. అలాంటి కోర్స్ అనేది మీకు క్రియేట్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఈ టెస్ట్ యొక్క అప్డేట్ ఇంకొక త్రీ డేస్లో మనకు కంప్లీట్ అఫీషియల్ గానే మనకు ఎగ్జాక్ట్గా ఇది ఉంటుందా లేదా అనేది కూడా తెలుస్తుంది. But as per third third channel information ప్రకారం చూస్తే మనకు ఈ టెస్ట్ అనేది ఉంది, రైట్? సో వెరీ ఈజీ. అది ఎలా ఉంటుంది, ఏం కథ అనేది మేము కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం తర్వాత. ఓకే ఫ్రెండ్స్, సో ఈ ఎవరైతే సైనిక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో, సైనిక మనకు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటారో చాలా చాలా బెనిఫిట్స్ పొందుతారండి, రైట్? సో ప్రతి అప్డేట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ అర్లీగానే మీకు రావడం జరుగుతుంది. ప్లస్ మనకు ఎగ్జామ్ ఓరియంటెడ్ కూడా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరికి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు friends. Thank you, thank you very much. జై హింద్.